ముందంజలో ఉన్నారు. మాజీ మంత్రి నారాయణ సిఆర్డీఏకి గతంలో చైర్మన్ గా కూడా చేశారు. టీడీపీలో చంద్రబాబుకి అత్యంత దగ్గర వ్యక్తి. నెల్లూరు సిటీ నుంచి tdp అభ్యర్థి నారాయణ, విద్యా సంస్థల అధినేత నారాయణ, మాజీ మంత్రి నారాయణ ముందంజలో ఉన్నారు. మండపేట tdp అభ్యర్థి జోగేశ్వరరావు ముందంజలో ఉన్నారు. కుప్పంలో ఒక వెయ్యి ఐదు వందల నలభై తొమ్మిది ఓట్ల లెక్కింపు జరిగే ఆధిక్యంలో చంద్రబాబు ఉన్నారు. రాజమండ్రిలో గోరంట్ల బుచ్చయ్య చౌదరి ముందంజలో ఉన్నారు. నంద్యాల గజపతి నగరం పదమూడు వందల ఓట్ల ఆధిక్యంలో tdp అభ్యర్థి ముందంజలో ఉన్నారు. రాజమండ్రి లోక్సభ స్థానం నుంచి బీజేపీ అభ్యర్థి పురంధరేశ్వరి, ఆమె బీజేపీ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలుగా కూడా ఉన్నారు. ఆమె రాజమండ్రి లోక్సభ నుంచి ఎన్డీఏ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు అభ్యర్థి పురంధరేశ్వరి ముందంజలో ఉన్నారు. నరసరావుపేటలో tdp అభ్యర్థి శ్రీకృష్ణ దేవరాయలు, నరసరావుపేటలో శ్రీకృష్ణ దేవరాయలు tdp నుంచి ముందంజలో ఉన్నారు. పిఠాపురంలో పోస్టల్ బ్యాలెట్ లో ఎక్కువగా చెల్లని ఓట్లు ఉన్నాయి. అయితే పిఠాపురంలో జరిగిన ఈ పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించి పవన్ కళ్యాణ్ ఆధిక్యంలో ఉన్నారు అనేది లేటెస్ట్ సమాచారం. అయితే ఓవరాల్ గా మనం చూస్తే ఆంధ్రప్రదేశ్ లో పోస్టల్ బ్యాలెట్ వరకు చూస్తే లెక్కింపులో టీడీపీనే ఆధిక్యంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ లో పోస్టల్ బ్యాలెట్ లో టీడీపీనే మొత్తం అన్ని నియోజకవర్గాల్లో ఆధిక్యంలో, కొన్ని నియోజకవర్గాలు మినహాయించి అత్యధికంగా ఆధిక్యంలో పోస్టల్ బ్యాలెట్ లో tdp ఉంది, వైఎస్ఆర్సీపీ వెనకంజలో ఉంది. అంటే ఈ పోస్టల్ బ్యాలెట్లు అనేది దాని ప్రభావం ఎక్కువగా అసలు ప్రభుత్వ ఉద్యోగుల వాళ్ళ నిర్ణయం ఏ విధంగా ఉంది అనేది తెలియజేసే అవసరం ఉంటుంది మనకి. పోస్టల్ బ్యాలెట్ లో దూసుకెళ్తోంది tdp ఎన్డీఏ కూటమి. పోస్టల్ బ్యాలెట్ లో tdp ఎన్డీఏ కూటమి ఆధిక్యంలో ఉంది. దీన్ని బట్టి ప్రభుత్వ ఉద్యోగులు ఎన్డీఏ కూటమికే పట్టం కట్టబోతున్నారు, ఎన్డీఏ కూటమి వైపే మొగ్గు చూపుతున్నారు అనేది తెలుస్తోంది. ఇది అందరూ అనుకున్న విధంగానే విశ్లేషకులు చెప్పారు. దీంతో పాటు ఎన్డీఏ కూటమి tdp కూడా పోస్టల్ బ్యాలెట్లు తమకు అనుకూలంగానే ఉంటాయని వాళ్ళు మొదటి నుంచి భావిస్తున్నారు. ఈ పోస్టల్ బ్యాలెట్ల లెక్కింపుకు సంబంధించి ఆల్రెడీ కోర్టులో కూడా వైఎస్ఆర్సీపీ కేసు వేసింది. Election commission.